Welcome back to our channel Jeevithas amazing vlogs. ఈరోజు అయితే నా డాన్స్ ప్రోగ్రామ్ అనమాట. ఫుల్ రెడీ చేయాలి మా అక్క.
ప్రోగ్రామ్ కాదు కావ్య, ఎగ్జామ్ చెప్పు.
ఓకే, ఇప్పుడైతే మా అక్క నన్ను రెడీ చేస్తాయి. ఇందా.
నాకు ఇంకా వేసకే అవుతుంది.
వచ్చేది కావ్య దాంట్లో వేసేకి, అది ఉత్త ఐలైనర్ మాత్రం అది.
వేసుకో. ఉత్తినట్లు వేసి నొక్కుతా ఉండు.
గుడ్డున్నట్లుంది కళ్ళు. నేనైతే ఇక్కడ వెజిటేబుల్ కట్ చేస్తూ ఉన్నాను.
ఉండు, ఈ పాయింట్.
పాస్తా అయితే రెడీ చేస్తాను. Vegetables, pasta, onions. పొద్దు పొద్దున్నే ఇప్పుడు టైం వచ్చేసి 9:15 అవుతా ఉంది. కరెక్ట్గా 9:15 రెడీ చేసేసి ఇంకా 11 o'clock కావ్యని స్టూడియో దగ్గర వదిలేస్తా. వాళ్ళే తోడుకపోయి తోడుకొస్తారు ఈసారి. అయినామా? ఇంకా కొంచెం బాగా
ఇది చూడు న్యాయంగా కండ్లే మొయ్యలేదు, నా చేతి వేసాకే కాలేదు.
యా. ఇక్కడ కావ్య అటం చేస్తూ ఉంది, ఇదొద్దు అదొద్దు, నాకు ఇట్లా వేయద్దు అట్లా వేయద్దు అని. జీవితకైతే ఫుల్ కోపం వస్తుంది. ఇంకేం చెప్పినా అది వింటలేదు. కానీ నేను కొంచెం గదిరితే మళ్ళీ అన్నీ వేసుకొనింది. అండ్ పోల్ అంటుంది కానీ కొంచెము అటం చేస్తుంది. ప్రతిసారి జీవితనే మేకప్ చేస్తుంది, నాకైతే అంతగా రాదు. జీవిత అయితే సూపర్గా చేస్తుంది, తనకు వచ్చినట్లయినా ఫుల్ బాగా చేస్తుంది. వెజిటేబుల్స్ ఉడుకుతుంది, మిక్సెడ్ వెజిటేబుల్స్ ఇది. ఏమ్మా అయితే ఉంది, ఉండు చేస్తాను నేను. ఇక్కడైతే పాస్తా పాస్తా అంతే, పాస్తానేలా పెనంలో ఇది వేస్తున్నాను, ఆనియన్స్ వేసాను. ఇది కొంచెం బాగా వేగినాక అన్నీ వేస్తున్నాను.
స్టార్ట్.
ఈ పక్కరా కావేరి, ఈ పక్క ఉంది చూడు.
సరే సార్లే, నువ్వు ముడతానే ఉంటావు.
కావ్య, నీ మూతి కొంచెం చూపి కావ్య. సో ఇది కావ్య రెడీ అయింది.
ఎవరు అనుకోకండి మీ
ఆ పక్క చూసి చెప్పు, ఎవరు అనుకోకొద్దే అని నేను ఎవరు చెప్తాను.
ఇప్పుడు నేను ఎట్లా నడిచేది బ్యాగ్ వేసుకుని?
ఆడికి రా ఫస్ట్, రా ఈ పక్కకి, కనపడిస్తలే.
నిద్ర వస్తుంది.
అటు చూపి ఆయిషకు.
Hi friends.
కావ్యనే ఇది, భయం పడద్దంట. ఇది సింపుల్ మేకప్, ఓవర్ మేకప్ అంటే ఇంకా భరతనాట్యం డాన్స్ మేకప్ ఉంటుంది.
అది వెనస్డే చూపిస్తాను.
వెనస్డే ఉంటుంది.
వెనస్డే ఫుల్ డాన్స్ డ్రెస్ ఉంటుంది. ఇప్పటికి
వెనస్డే వచ్చేసి ప్రోగ్రామ్ ఉంది.
10 o'clock అయింది, ఇంకా ప్రోగ్రామ్ ఇది అక్కడ స్టూడియోకి వెళ్ళలే. ఇప్పుడు మిస్ ఏమంటుంది, ఇప్పుడు నేను ఎట్లా బ్యాగ్ వేసుకుని
ఆరిపోతుందిలే.
ఇది
ఆరిపోతుంది.
ఇది ఈ నాది ఈ శైల ఆర్పిష, ఈ శైల ఆడలే, ఈ శైల.
నేను డ్రెస్ మార్చుకొస్తాను ఉండు. రెడీ చేసింది జీవిత, మేకప్ వేసి ఎగ్జామ్ పోయినట్లే ప్రోగ్రామ్ పోయినట్లుంది కాదు. గాడిలో ఏమా దా.
నా అమౌంట్ జస్ట్ 40 రూపీస్.
ఇంకా ఇప్పుడు స్నాక్స్కి మేడంకి
అక్కడ అమ్మోళ్ళు ఇస్తారు.
గాడి ఎత్తుకొస్తాను. ఇప్పుడు ఒక ఫోటో తీసుకుంటాను కావ్యని.
నా కండ్లు మంటున్నా కాబట్టి ఇంకా.
ఇట్లా చూడమా. మమ్మీతో
సెల్ఫీ ఏంటిది?
వీడియో వీడియో తిరుగు కావ్య, జడంతా చూపిస్తాను. ఇదో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, ఇంకా bag, books, tiffin, artificial flowers.
Artificial.
కండ్లు కాటికి చూడు, ఇదంతా అయిపోతా ఉంది. నువ్వు కండ్లు పులిమేస్తావేమో. పులిమేయద్దు సరేనా?
బ్యాగ్లో పెట్టుకుందాం అమౌంట్.
ఆహా, ఆడేమన్నా తీసుకో.
తెలుసు, ఇప్పుడు చేతిలో పట్టుకుంటే పడిపోతాయి. మా ఇడి మా నా పర్సాడా పట్టుకో, దీన్ని పట్టుకుంటా.
అట్లా పెట్టు. ఆడే
ఇది నా బుక్.
పెట్టు ఆడే.
ఏమి ఫోనా?
ఫోన్ కాదు, కాసు.
ఇప్పుడు పో. తెలుసు.
కాసు ఫోన్ ఎత్తుకొని పోసావనక్క.
లేదులే, నా గ్యాప్ నుంచి ఇదో ఇక్కడ నా ఫుడ్ పాస్తా చేసా మమ్మీ. 2 బాక్సులు అడిగి ఒక బాక్స్ వచ్చింది.
ఇప్పుడు టైం అయిపోతుంది, నువ్వు ఈడే ఇచ్చేస్తా ఉంటే.
పర్స్ ఎక్కడ పట్టింది అన్నది
తెలీదు, ఇటు పెట్టుకొని నేను గాడి ఎత్తుతాను.
ఇటు గలీజ్.
ఆల్రెడీ గలీజ్గానే ఉంది. ఎత్తుకోపోయేది ఫస్ట్ వాష్ చేసుకోను.
అక్కడ గలీజ్ కుక్కలంతా చూస్తారు. నా చిన్న పర్స్.
చిన్నది అది, అట్లా అనిపిస్తుంది నీకు. అట్లే పెట్టుకోవచ్చు కదా, అది బాగాలేదు.
పర్వాలేదు, మా ఇప్పుడు పెట్టుకొని కదా.
సరే ఉండు, నేను గాడి ఎత్తుతాను, టైం అయిపోతుంది.
ఎత్తుకొని రా. చెప్పులే.
కుసా కుసా.
నాన్న దగ్గరికి రా. పో అట్లే పో, ఫాస్ట్ ఫాస్ట్ టైం అయిపోయి ఇడ్సెస్ వచ్చేస్తాను నేను. పర్లేదు తీసుకనా, మనం రెడీ అయ్యేదానికన్నా ఇట్లా నార్మల్గా తీసుకుంటేనే బాగుండేది.